ఏంది ఇక ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ ఉందా? సీఎం రేవంత్ రెడ్డి కలల నగరానికి అడ్డంకిగా మారనున్న భూసేకరణ చట్టం. చట్టానికి విరుద్ధంగా ముఖ్యమంత్రి ప్రకటన. ఒక ప్రయోజనం కోసమే సేకరించిన భూమిని మరొక దానికి వినియోగించరాదు. గతంలో హర్యానా ప్రభుత్వానికి సుప్రీం స్పష్టమైన ఆదేశం. సీఎం రేవంత్ రెడ్డి కలల నగరంగా చెప్పుకుంటున్న ఫ్యూచర్ సిటీకి ఆదిలోనే హంసపాదు ఎదురయ్యేలా కనిపిస్తుంది. రాష్ట్రంలో నాలుగో మహానగరంగా అద్భుతంగా నిర్మించాలనుకున్న సిటీ వాస్తవ రూపం దాల్చేలా కనబడడం లేదు. గతంలో కేంద్రం చేసిన చట్టమే దానికి ప్రధాన అడ్డంకిగా మారనుందని ప్రస్తుత చర్చ. అంతేగాని రియల్టర్ల కోసమే ఈ కొత్త నగరం తెరపైకి వచ్చిందన్న టాక్ కూడా వినబడుతుంది. దీంతో ఫ్యూచర్ సిటీ భవిష్యత్తు ఏంటన్న ప్రశ్న ఏది ఉదాయిస్తుంది. ఇక అసలు సిటీ నిర్మాణం జరుగుతుందా జరగదా అన్న సందేహాలు కూడా అందరిలో నెలకొన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఏముంటుంది ఇక్కడ ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఫ్యూచర్ ఉంటుందా? ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్ని సంవత్సరాలు ఫ్యూచర్ ఉన్నది? తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఇప్పటికే తిరుగుబాటు మొదలైంది. రాష్ట్ర ప్రభుత్వం మీద భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, దాంతోపాటు 6 గ్యారంటీలు, 13 అంశాలు, రుణమాఫీ, రైతు బీమా, రైతు భరోసా, దాంతోపాటు విద్యార్థులకు సంబంధించి విద్యా కట్టు, అటు యువతకు సంబంధించి జాబ్ క్యాలెండర్లో ఏమీ లేని పరిస్థితి. మొత్తం పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు నామం పెట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా త్వరలోనే నామం పెడతారు ప్రజలు. ఈయన ఫ్యూచర్ సిటీ, ఈయన కలల సామ్రాజ్యం దేనికోసం, స్వతహా లాభం కోసమా లేకపోతే మరి దేనికోసం అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక రుణమాఫీ కోసం ఎల్ఆర్ఎస్కు సూటి అంటూ చూడొచ్చు. 10,000 కోట్లే లక్ష్యం, అధికారులకు ఆదేశాలు ఇచ్చిన మంత్రి. ఎల్ఆర్ఎస్ను ఉచితంగా చేస్తామని ప్రతిపక్షంలో ఉండగా హామీ, ఇప్పుడు ఆ ఊసే ఎత్తని సర్కార్, సామాన్యుడిపై భారం మోపుతున్న ప్రభుత్వం, సర్కార్ తీరుపై ప్రతిపక్షాలు గరం గరం అంటూ కూడా చూడొచ్చు. రుణమాఫీ కోసం రేవంత్ సర్కార్ నానా తంటాలు పడుతుంది. ఈ నెల 15 నాటికి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానన్న సీఎం రేవంత్ రెడ్డి దానికోసం అవసరమైన అన్ని దారులను కూడా వెతుకుతుంది. ప్రభుత్వ భూముల అమ్మకం లాంటి రకరకాల మార్గాలను కూడా అన్వేషించిన రేవంత్ సర్కార్ తాజాగా ఎల్ఆర్ఎస్ను కూడా పగడ్బందీగా అమలు చేసేందుకు సిద్ధమవుతుందని సమాచారం. ఈ మేరకు ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో పెద్దల నుంచి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ అయినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటు 10,000 కోట్లు లక్ష్యంగా 3 నెలల్లో ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తి చేయాలని రెవెన్యూ హౌసింగ్ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. అందులో కొంత రుణమాఫీకి వినియోగించనున్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం చెప్పినప్పుడు ఎల్ఆర్ఎస్ పూర్తిగా ఉచితం, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాలుగా కూడా ఉచితంగా కూడా అందిస్తామని చెప్పారు. ఇవాళ ఏం చేసింది? ఎవరైనా విపక్షంలో ఉండగా గగ్గోలు పెడతారు, కానీ ఫైనల్గా జరిగే చర్చ ఏంది అంటే వీళ్ళ యొక్క స్వతహా లాభం కోసం, వీళ్ళ అధికారం కోసం, వీళ్ళ పబ్బం గడపడం కోసం చేస్తారు. ఇప్పుడు మళ్ళీ సామాన్యుడి మీద పిడుగు పడినట్టేనా?
గతంలో ఎల్ఆర్ఎస్ ఉచితం అని చెప్పిర్రు, ఇప్పుడు ఎల్ఆర్ఎస్కు సంబంధించి పగడ్బందీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నాడు ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు, నేడు ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు అంటే అర్థమైపోతుంది. అంటే వీళ్ళ రాజకీయ పబ్బం కోసం ఏం చేస్తున్నారు అనేది.